మాకు ఇంకొక మేధావు ఉన్నాడు ఆ మేధావు గురించి ఎంత మాట్లాడుకుంటే అంత మంచిది గతంలో కూడా చెప్పి ఇప్పుడు కూడా చెప్తే మళ్ళీ ఎడుగుతాడు పాస్బుక్లు మీద బొమ్మ ఉంటే తప్పేంటి అని ఎత్తాడు పైగా ఏమైనా మాట్లాడతాడు అంటే నేను అలా అనలేదు అంటాడు సరే నువ్వు అలా అనలేదు వదిలేదు వదిలే పక్కన పెట్టేసేవి నువ్వు అలా అనని వ్యక్తివి నువ్వు ఖండించిన వ్యక్తివి ఇచ్చేది జగన్మోహన్ రెడ్డి కదా అన్నవా లేదా అన్నాడు కదా కలుతాయి మీ ఆ వీడియో ఇప్పుడు కూడా ఉంది అదే ఛానల్లో అసలు ఎలా క్వశ్చన్ చేస్తారు మీరు ఇచ్చేది జగన్మోహన్ రెడ్డి కాదు ఇస్తే తప్పేంటి అన్నాడు ఇంకా చాలా ఉదాహరణలు చెప్పుకొచ్చాడు మున్సిపల్ అధికారులని మా బర్త్ సర్టిఫికేట్ మీ సంతకం ఏంటి మనం అనగలమా అది అనగలమా ఇది అనగలమా అని చెప్పేసాడు వీళ్ళు ఒక్కరికర్ అనమాట ఈయన మాట్లాడితే సాయాన్ని ఎత్తేసుకుంటారు సాయాన్ని ఎత్తేసుకుంటే వాళ్ళు ఎత్తేసుకుంటారు వీళ్ళంతా కూడా ఒక రకంగా ఇది ఏదో రకంగా మనం ప్రభుత్వం మీద బురద చల్లియాలి చలితే అయిపోద్ది ఇది ఇలా సంపద సృష్టి మాట అనమాట ఇంకేం రాసుకొచ్చాడు ఇక్కడ ఇదిగో చంద్రబాబు అప్పులు ఏపీకి తప్పని తిప్పలట సూపర్ సిక్స్ అమలు గాలికి వదిలేసిన చంద్రబాబు అయినా ఆరు నెలల్లో డెబ్భై నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై ఏడు కోట్ల అప్పు మంగళవారాన్ని అప్పుల వారంగా మార్చేసిన బాబు ఎన్నాళ్ళు గగ్గోలు పెట్టిన ఇల్లు మీడియా గప్చిప్ ఏపీని దివాలా బాటలో పరిగెత్తిస్తున్న చంద్రబాబు నీ ముఖం జగన్మోహన్ రెడ్డి ఎప్పుడో దివాలా దిశగా రాష్ట్రాన్ని నడిపించేసాడు ఇప్పుడు మళ్ళీ కొత్తగా చంద్రబాబు నాయుడు గారు ఏం నడిపించవలసర మీరు చేసిన అప్పులకే చంద్రబాబు నాయుడు గారి మైండ్ బ్లాక్ అయిపోయింది వీడు మనిషా పశువు అసలు ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా పాలించాడు అసలు ఏం చేశాడు మాకే అర్థం కావట్లా ఎన్ని లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశాడు ఒక తీరు తినలేదు అసలు తవే కొలది అప్పులు బయటపడుతున్నాయి దీన్ని ఏ విధంగా పోడ్చాలి రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి మాకే అర్థం కావట్లేదని ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు చాలా నెత్తునూరు కొట్టుకుంటుంటే ఇక్కడికి వచ్చే ఏపీకి తప్పని తెప్పలు అప్పులు పప్పులు బెల్లం ముక్కలు అని చెప్పేసి ఇలా మాట్లాడే మాటలు మీ హయాంలో పది లక్షలకు పైగా కోట్ల రూపాయలు ఎందుకు అప్పులు అంటే ఒకడు మాట్లాడతాం నిజంగా ఒకడే మాట్లాడటం దానికి సమాధానాలు చెప్పరు మాట్లాడితే ఏమన్నా అంటే నేను రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు పనిచేసాను అంటారు కరెక్టే నువ్వు రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు పంచేసావు మరి నువ్వు చేసిన పది లక్షల కోట్ల రూపాయలు పైన అప్పులు వాటి సంగతి ఏంటి ఏవయ్య నువ్వు చేసిన పది లక్షల కోట్ల రూపాయలు అప్పుకి నువ్వు పంచిన రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు అప్పుకి ఏమైనా సంబంధం ఉందా అసలు ఏమైనా సంబంధం ఉందా సంబంధం లేదు ఏంటి అంటే దానికి సమాధానం ఉండదు ఏది రాష్ట్ర రాబడి కాకుంటే రాష్ట్ర ఆదాయం కాకుండా నువ్వు చేసిన అప్పు అంతా నువ్వు పంచింది అంతా దానికి సమాధానాలు ఉండవు వాళ్ళతో కూడా తిన్న గడకి తినేసే మన సాక్షికి దోచిపెట్టేసేవాడు ఎవడైనా మాట్లాడేవాడు సిగ్గు సెరువు ఉంటే ఒకవేళ ప్రభుత్వాన్ని విమర్శించకూడదా అంటే ఖచ్చితంగా విమర్శించవచ్చు విమర్శించేడికి ఎవరికైనా సిగ్గు సెరువు ఉంటే ఈ సాక్షికి సంబంధించి సాక్షి పత్రిక కానీ సాక్షి టీవీకి కానీ ప్రకటన రూపంలో కానీ ఇతర ఏ రూపంలో అయినా సరే కొన్ని వందల కోట్ల రూపాయలు కట్టబెట్టేసేడు మామూలు కట్టబెట్ట వందల కోట్ల రూపాయలు ఉదాహరణకి వాలంటీర్లు సచివాలయ ఉద్యోగులు రెండు లక్షల అరవై వేల మందికి ప్రతీ నెల మీకు మేము రెండు వందల రూపాయలు కేటాయిస్తున్నాం మీరు సాక్షి పేపర్ కొనండి అందులో వార్తలు చదవండి మీ పరదలో యాభీళ్ళు ఏవైతే ఉన్నాయో ఆ ప్రజలందరికీ కూడా తెలియజేయండి కాబట్టి మీకు నెలకు రెండు వందల రూపాయలు అన్నాడు ఎంత అయింది తక్కువ లెక్కైతే నేను ప్రతి వీడియోలోనే చెప్పేది మళ్ళీ చెప్తాను రెండు లక్షల అరవై వేల మంది ఇంటూ రెండు వందలు వేసుకుంటే ఐదు కోట్ల ఇరవై లక్షలు అవుద్ది నెలకి ఇరవై లక్షలు పక్కన పెట్టేసే పోని నెలకు ఐదు కోట్ల రూపాయలు సంవత్సరానికి అరవై కోట్లు ఐదేళ్ళకి మూడు వందల కోట్ల రూపాయలు సాక్షి పత్రిక కట్టి కేవలం వాలంటీర్ల ద్వారాగా సచివాలయ ఉద్యోగుల ద్వారాగా కొనడానికి మాత్రమే దానికి ఎవరైనా సమాధానం చెప్పిన తర్వాత మీరు ఎన్ని సొలువు ఓపన్యాశారని చెప్పండి మేము వింటాం మీరు ప్రభుత్వాన్ని ఏ రకంగా విమర్శించినా చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా విమర్శించినా ముందు మీరు చేసిన అవినీతికి సమాధానం చెప్పి ఆ తర్వాత మనం ఎదో ఓపెన్ చేస్తాలో ఇక్కడ ఇవ్వాలా ఆ రోజు మీరు మీ సొంత పత్రిక జగన్మోహన్ రెడ్డి సొంత పత్రికకి ప్రజల సొమ్ముని అసలు ఏ రకంగా ఖర్చు పెడుతున్నారా అని అడిగితే ఒక్కటి సమాధానం ఇవాళకి చెప్పడు మీకు అసలు రైట్ చేయలేవు ముందు మీరు దానికి సమాధానం చెప్పాలి కదా ఏదో ఒక రీజన్ ఉండాలి కదా ప్రకటనల రూపంలో ఏం నలభై మూడు శాతం మళ్ళీ సాక్షి టీవీకే సాక్షిలో పనిచేసే ప్రతి ఒక్కరికి ప్రభుత్వం నుంచే జీతాలు వైసీపీ కార్యకర్తలందరికీనేమో డిజిటల్ కార్పొరేషన్ ఏపీ ఫైబర్ నెట్ నుంచి జీతాలు మంత్రులలో పనిచేసే డ్రైవర్లకి పని మనుషులకి వాళ్ళ పిల్లలకి అడగనే ట్యూషన్ చెప్తే వాళ్ళకు కూడా జీతాలు ఇక్కడి నుంచే అయితే డిజిటల్ కార్పొరేషన్ లేదంటే ఏపీ ఫైబర్ నెట్ చూసాం కదా మనం అవిజయసాయి రెడ్డికి సంబంధించిన వైజాగ్ ఆవిడ ఎవరు ఉంటారు శాంతి అనుకుంటా ఆవిడ ఇద్దరు చెల్లెళ్ళకి కూడా వాట్సాప్ ద్వారా ఒక మెసేజ్ పంపించేసి విజయసాయి రెడ్డి ఏపీ ఫైబర్ నెట్లో ఉద్యోగాలు వేలల్లో జీతాలు జీతాలో దాకా ఎందుకు ఇంటూరు రవికిరణ్కి డిజిటల్ కార్పొరేషన్లో వాళ్ళకి ఏదో ఒక పోస్ట్ ఉంది నెలకు డెబ్బై మూడు వేల రూపాయల జీతం ప్రభుత్వ ఉద్యోగి ప్రభుత్వ ఉద్యోగి ఉండి మీరు ఎలా దారా రాజకీయ పార్టీ నాయకులని నాకు అర్థం కాదు ఏ విధంగా పైగా లెటర్ ఎవరిచ్చారు చెప్పన సాక్షి ఇచ్చింది టాక్సీ లెటర్ ఇచ్చేస్తే డైరెక్ట్గా తీసేసుకోవడమే ఆడికి కానీ అడాడో వర రవీందర్ రెడ్డి కానీ ఆ బోరిగాడి అనిల్ గడికి ఆడికేకంగా ప్రభుత్వం నుంచి సెక్యూరిటీ ఇలాగా మీరు అధికారంలో ఉండి ఇష్టానుసారంగా మీ కార్యకర్తలకు దోచిపెట్టేసి మీ నాయకులు దోచేసుకొని అటగోలుగా మీరు తినేసి మామూలుగా తినేయడం కాదు ఇష్టానుసారంగా మీరు తినేసింది కాకుండా వాళ్ళ ఇక్కడికి వచ్చి ఏదో పనిచేసాలా ఏదో సొల్యూట్ రామ్మాలా అసలు కొంచెం కూడా సిగ్గు అనిపించట్లేదు నా అనిపించట్లేదు అంటే జనాలకి ఏం గుర్తుండదులే జనాలు మర్చిపోతారులే మన వాళ్ళు ఏం మాట్లాడినా సరే రేపు ఇక్కడికి ఎవడో గుర్తుంటుంది అందరూ మర్చిపోతారు అనుకుంటున్నారేమో ఎవ్వరూ మర్చిపోరు గుర్తుపెట్టుకోండి బాగా అందరికీ అన్నీ గుర్తే మీరు ప్రభుత్వాన్ని విమర్శించొద్దు అని అట్లా ముందు అసెంబ్లీ కాలమని అని అంటున్నాం మేము జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్తే ఖచ్చితంగా ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో ఈ సాక్షి కానీ సాక్షి పత్రిక కానీ సాక్షి టీవీకి కానీ ప్రకటన రూపంలో ఇచ్చింది అలాగే వాలంటీర్లకి రెండు వందల రూపాయలు చొప్పున ఇచ్చిన జీవో ఒకటి దానికి సంబంధించి ఇవన్నీ కూడా అసెంబ్లీలో అడుగుతారు మీ కార్యకర్తలు డిజిటల్ కార్పొరేషన్లోని ఏపీ ఫైబర్ నెట్లో పెట్టేసుకొని వేలకు వేల రూపాయల జీతాలు ఎలా కట్టబెట్టామని చెప్పి అని అడుగుతారు ఖచ్చితంగా అది కాకుండా ఒక డెబ్భై మంది సలహాదారుని పెట్టేసుకున్నాం ఒక్కొక్కరికి లక్షల్లోనే జీతం మూడున్నర లక్షలు నాలుగు లక్షలు అవి కాకుండా మళ్ళీ ప్రత్యేకంగా ఎలవెన్స్లు ముఖ్యంగా అందులో సజ్జల రామకృష్ణారెడ్డి చజలరామకృష్ణారెడ్డిగా తక్కువ లెక్కతో ఒక నూట నలభై కోట్ల రూపాయలు కట్టబెట్టేశాడని చెప్పి టాకు అదే రకంగా కట్టబెట్టేసాడు నీ తెలియదు ఇవన్నీ మొత్తం మనం అసెంబ్లీకి వెళ్తే మనం గతంలో ప్లే చేసి చూపించేసేవాళ్ళం కదా అసెంబ్లీలో టీవీ చేసి ప్లే చేసి వాళ్ళం కదా అలా చూపించేస్తాను నీ భాగోతలని అక్కడ ఇవాళ అసెంబ్లీకి వెళ్ళడానికి వెళ్ళకపోవడానికి కారణం కూడా అదే ఓకే నిజంగా నువ్వు అది ఏ తప్పు చేయలేదు నేను దోచి దోచిపెట్టలేదు నేను ధైర్యంగా వెళ్ళగలుగుతాను అనుకుంటే నువ్వు నిస్సందేహంగా ఈ అసధి అంటే భయం లేకుండా ఖచ్చితంగా గెలివాడు ఎలాగ పోవడం గల కారణాలు అవి పోయే ఇక్కడికి వచ్చి ఏదో పనికి అని ట్వీట్లు జగన్మోహన్ రెడ్డి ఎక్కడన్నా ఆ పయ్యా ఎందుకు సిగ్గు చెరవ లేకుండా మాటలన్నీ కూడా ఈ